హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. గమనించండి ప్రియమిత్రులారా, మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి group one group two coding క్లాసులు మనం డిజిటల్ బోర్డు రూపంలో చేయబోతున్నాం. తక్కువ నిమిషాల్లో ప్రతి ఒక్కటి కోడింగ్ రూపంలో ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క టాపిక్లో కోడింగ్ ఏదైతే వస్తుందో ముఖ్యమైనవన్నీ కూడా సింపుల్ వేలో నేర్పిస్తాము. ఇది అందరికన్నా ఎక్కువగా ముందుంచే ప్రక్రియ, గుర్తు పెట్టుకునే ప్రక్రియ. అయితే ఈరోజు వచ్చేసి పాలిటీకి సంబంధించి ఇక్కడ ముసాయిదా కమిటీ ఉంది, drafting committee ఉంది. ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో ఎంతమంది అంటే ఆరు ఆరు మంది ప్లస్ ఒక చైర్మన్ వచ్చేసి అధ్యక్షుడు ఒకరు. అయితే ఆరు ప్లస్ ఒకటి ఏడు, ఏడు మందిని ఎలా గుర్తు పెట్టుకోవాలో ఈ రోజు నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ గమనించండి, ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన ఇక్కడ ఫోటో, drafting committee ఫోటో చూడండి, drafting committee ఫోటో ఇక్కడ చూడొచ్చు సార్. ఇక్కడ ఎనిమిది మంది ఉన్నారు. ఇక్కడ ఫోటో తీసుకున్నప్పుడు ఆ విధంగా తీసుకున్నారు. మామూలుగా అయితే అందులో ఏడుగురు సభ్యులే drafting committee. Drafting committee అంటేనే ఏడు మంది, సిక్స్ ప్లస్ వన్. అయితే ఏడు మందిని ఎలా గుర్తు పెట్టుకుందాం ఒకసారి చూద్దామా. Alladi Krishnaswamy Iyer, Alladi Krishnaswamy Iyer, N Gopalaswami Ayyangar, next doctor K M Munshi Syed Mohammad Saadulla, next వచ్చేసి ఎన్ మాధవరావు, టిటి కృష్ణమాచారి. ఈ ఆరు మంది ప్లస్ ఒక ఒక అధ్యక్షుడు వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ ఆరు మందిని ఎలా గుర్తుపెట్టు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తుంటుంది. ఈ ఆరు మంది ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే ఇద్దరు స్వాములు అండి, ఇద్దరు స్వాములు, ఇద్దరు స్వాములు ఏమవుతారంటే కృష్ణస్వామి, గోపాలస్వామి. ఇద్దరు స్వాములు, ఒకరు కృష్ణస్వామి, గోపాలస్వామి. ఒక ముని, ఒక ముని అంటే మునులు అంటారు కదండి, ముని ముని ఒక ముని, ఒక సాధువు, ఒక సాధువు గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరు స్వాములు, ఒక ముని, ఒక సాధువు, గమనించాలి. ఆడికి నలుగురు వచ్చారు, ఇద్దరు. నెక్స్ట్ వచ్చేసి మిగతా ఇద్దరు వచ్చేసి ఇక్కడ ఇక్కడ గమనించాలి. ఇక్కడ ఇక్కడ కృష్ణస్వామి దగ్గర కృష్ణస్వామి దగ్గరనే కృష్ణమాస్మ కృష్ణమాచారి వస్తారు. అదే విధంగా ఇక్కడ కృష్ణ కృష్ణుడు అనగానే ఇక్కడ మాధవుడు, మాధవుడు అన్నా కూడా మాధవుడు అన్నా కూడా ఆయనే, మాధవుడు అన్నా ఆయనే, గోపాలుడు అన్నా ఆయనే, కృష్ణుడే. ఈ కృష్ణుడికి పేర్లండి, కృష్ణుడికి సంబంధించిన పేర్లు. గోపాలుడు అన్న ఆయనే, కృష్ణస్వామి అన్న ఆయనే, నెక్స్ట్ కృష్ణమాచారి అన్న ఆయనే, మాధవుడు అన్నా కూడా ఆయనే. కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను ఆరు మందిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇద్దరు స్వాములు, ఇద్దరు స్వాములు, ఇద్దరు స్వాములు వచ్చేసి కృష్ణస్వామి, గోపాలస్వామి, కృష్ణస్వామి, గోపాలస్వామి. ఇంకొకరు వచ్చేసి ఒక సాధువు, సాధువు అనగా సాధువు అంటే మన మామూలుగా సాధువులు అంటారు కదా, ఒక సాధువు అంటే సయ్యద్ మహమ్మద్ సాదుల్లా, సాధువు అనగా సయ్యద్ మహమ్మద్ సాదుల్లా. ఒక ముని, ఒక ముని అనగా కేఎం మున్సీ, కేఎం మున్సీ. ఈ విధంగా నలుగురు గుర్తుపెట్టుకోవచ్చు. మిగతా ఇద్దరు వచ్చేసి ఒక ఒక కృష్ణస్వామి, కృష్ణస్వామి పేరు మాదిరిగానే కృష్ణమాచారి, టిటి కృష్ణమాచారి. ఇంకొక ఆయన వచ్చేసి మాధవ, మాధవ వచ్చేసి గోపాలునే మాధవ అంటారు, మాధవరావు. ఈ విధంగా ఆరు మందిని కూడా గుర్తుపెట్టుకోవచ్చు ప్రియమిత్రులారా. అయితే మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అయితే ఈ మాధవరావు ఎవరి స్థానంలో వచ్చారంటే ఇక్కడ మిట్టల్, మిట్టల్ అని ఆయన అనారోగ్య కారణంగా రాజీనామా చేయడం వల్ల ఈ యొక్క మాధవరావు ఈ యొక్క సభ్యు ఇక్కడ కమిటీ సభ్యులో చేరడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం, ఎవరి స్థానంలో వచ్చాడో ఎలా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ మాధవ, మాధవ అంటే మా గుణింతమే. ఇక్కడ మా మాధవ కాబట్టి మా గుణింతం ఉన్న వ్యక్తే రావాలి, మా గుణింతమే కదా, మా గుడిచ్చే మీ మాకు దీర్ఘమిస్తే మా అంటే ఈ రెండే కదా, కాబట్టి మా మా గురింతంతో మా గురింతం. నెక్స్ట్ మళ్ళీ గమనించాలి, ఇక్కడ కృష్ణమాచారి, కృష్ణమాచారి ఎలా వచ్చాడు, ఎవరి స్థానంలో అంటే ఇక్కడ ఖైతాన్ స్థానంలో, డిపి ఖైతాన్ స్థానంలో రావడం జరిగింది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే ఇక్కడ కృష్ణమా కృష్ణమాచారి ఇది కానే ఇది కానే, ఇక్కడ ఇది మా గురింతం మా మా గురింతంతో మా గురింతం వ్యక్తే వచ్చాడు, ఇక్కడ కాగురింతంతో కాగురింతం వ్యక్తే వచ్చాడు. ఈ విధంగా మనం వీటి వీరందరినీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా ఒకసారి గమనిస్తే ఇక్కడ లా చదవని ఎవరు ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే ఈ ఆరు మంది సభ్యుల్లో లా చదవని వ్యక్తి టీటీ టీటీ కృష్ణమాచారి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే మిత్రులారా, ఇక్కడ వచ్చేసి టీటీ కృష్ణ, ఓహో ఈయన టీటీ ఇంజెక్షన్ వేసుకున్నాడు కాబట్టి లా చదవలేదు అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం నూట నలభై ఒక్క రోజులు ముసాయిదా కమిటీ ఆ కమిటీ అప్పుడు ఫామ్ అవుతుంది, అంటే ఫామ్ అవడం అంటే సమావేశం అవుతుంది. ఇంకా ఇంకా గమనించాలంటే ముసాయిదాను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ నవంబర్ నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దాన్ని ఆమోదించారు ఆమోదించారు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఆమోద ఆమోదించిన డేట్ నే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ పరంగా కూడా నవంబర్ ఇరవై ఆరును రాజ్యాంగ దినోత్సవంగా చెప్పడం జరుగుతుంది. రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరు. అది ఎప్పుడంటే అది ఎందుకు ఆ డేట్ తీసుకున్నారంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఈ యొక్క ముసాయిదాను రాజ్యాంగ సభ ఆమోదించింది కాబట్టి గమనించాలి. ఇక్కడ ఇందులో ఆమోదించిన దాంట్లో ఎన్ని షెడ్యూల్ ఉన్నాయంటే మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి, ఎనిమిది షెడ్యూళ్లు ఉన్నాయి. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా సింపుల్ అంటే అండి, ఆనాటి రా న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదాను సభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత ఆధునిక పిత ఆధునిక ఆ రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాత లేక రాజ్యాంగ పిత అని, నెక్స్ట్ ఆధునిక మనువు అని ఎవరిని పేర్కొన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పేర్కొంటారు. మిత్రులారా మళ్ళీ చెప్తున్నాను, మనకు సింపుల్ వేలో అనేక కోడింగ్ క్లాసులు తయారు చేయబడుతున్నాయి. మీ పో మీకు పరీక్ష వరకు మీకు తోడుగా ఉంటూ ప్రతి ఒక్క రోజు మనము డిజిటల్ బోర్డు మీద కోడింగ్ రూపంలో తక్కువ టైంలో అప్లోడ్ చేయబోతున్నాం. తెలంగాణ సంబంధించి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి మళ్ళీ చెప్తున్నాను, ఈ నెంబర్ను సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాము తక్కువ టైంలో. మళ్ళీ చెప్తున్నాను, కోచింగ్లకు కోచింగ్లకు వెళ్ళొద్దని చెప్పట్లేదు నేను. అయితే అక్కడ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు పెట్టడం కన్నా ఇక్కడ కనీసం రెండు వేల రూపాయలతోనే మీకు సఫిషియెంట్గా. ఇప్పుడు ఇప్పుడు గమనించండి, ఒక్కొక్క బుక్ అండి నాలుగు, ఇప్పుడు పాలిటీ బుక్ తీసుకుంటే ఐదు వందలు ఆరు వందలకు తక్కువ రాదు, హిస్టరీ బుక్ తీసుకుంటే నాలుగు వందలు ఐదు వందలు తక్కువ రాదు, సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకున్న ఐదు వందలు ఆరు వందలు తక్కువ రాదు. మీకు పుస్తకాలే మూడు వేల రూపాయలు పడతాయి. వాటిని చదవడము, ఆ చదవడం ఒక ఎత్తు అని చెప్తున్నాను. తప్పనిసరిగా రెండు వేల రూపాయలకే మనం ఇక్కడ అందిస్తున్నాం, తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇంకా మీకు వివరాలు కావాలంటే తప్పనిసరిగా నెంబర్ కాల్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని ఖచ్చితంగా మీట్ అవుతామని తెలియజేసుకుంటూ మరుసటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.